Hi friends, welcome to our channel. రామ్ని పట్టుకొని ప్రీతి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య అంటూ బాధగా అడుగుతూ ఉండగా ఏమైంది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు ఈవిడ మా అమ్మ స్థానంలో ఉండి పెళ్లి చేసింది కదా, కన్యాదానం, మా వాళ్ళు పాపం పోనీలే అని చెప్పి క్షమించి వదిలిపెట్టి నన్ను మంచి మనసుతో తీసుకువెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు అలా కాదన్నయ్య, సీత వదిన ఒత్తిడి చేసి పిన్ని మీద ఈవిడిని జైలు నుంచి విడిపించి ఇంటికి తీసుకువచ్చిందని చెప్పి నన్ను తిరిగి పుట్టింటికి పంపించేశారు అని అనటంతో మహాలక్ష్మి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఇప్పుడు ఈవిడ ఇంటి నుంచి వెళ్ళిపోతేనే నన్ను మళ్ళీ అక్కడికి రమ్మన్నారు, లేకపోతే నన్ను శాశ్వతంగా ఇక్కడే పుట్టింట్లోనే ఉండిపోమన్నారు అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సీత అడుగుతూ ఉంటుంది, అదేంటి వాళ్ళు అలా అన్నా అనకపోయినా అసలు ఈవిడ ఈ ఇంట్లో ఉండటానికి నీ కాపురానికి ఏంటి సంబంధం ప్రీతి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. మహాలక్ష్మి ఇలా అంటుంది, ఉంది సీత, సంబంధం ఉంది. ఎందుకంటే మా కోడలి పుట్టింట్లో ఇలాగా క్రిమినల్ ఉందనో ఎవరో ఒకరు ఉన్నారని చెప్పి ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటుంటే ఎలా ఉంటుంది, వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా, అందుకనే పంపించేసి ఉంటారు అని చెప్పడంతో అర్చన కూడా తోడవుతుంది. అవును, క్రిమినల్స్ ఉన్నారు, ఇలాగా జైలు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఊరుకుంటారా ఏంటి, నలుగురు నాలుగు మాటలు అంటారు కదా, అందుకనే వాళ్ళు ఇలా చేశారు అనటంతో గిరి కూడా చెబుతూ ఉంటాడు. అవునన్నయ్య, మన ఇంటి పక్కన అసలు ఇలాగా ఎవరైనా తీవ్రవాదులు ఎవరైనా ఉన్నారంటే మనం మాత్రం మాట్లాడుకోమా, కాబట్టి వాళ్ళు అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో అని ఉంటారు, వాళ్ళకి కోపం వచ్చి ఉంటుంది అని అనటంతో అసలు ఈవిడ ఇంట్లో ఉండటానికి వాళ్ళు ఆ రోజు ఏమీ అనలేదు కదా, మీ ఫ్యామిలీ మీరు చూసుకోండి, మేము మా కోడల్ని తీసుకువెళ్ళిపోతున్నాం అన్నారు కదా అని జన అడుగుతూ ఉంటాడు. ఇక సీత కూడా అంటుంది, అసలు వాళ్ళు అలా అనే మనుషులు కాదు, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, మా అమ్మ నాన్నలకి చాలా గౌరవం ఇస్తారు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రీతి అంటుంది, అవును అత్తయ్య మామయ్యకు వాళ్ళు చాలా గౌరవం ఇస్తారు, కానీ ఈవిడికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకేంటి అవసరం అని ప్రీతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈవిడ ఈ ఇంట్లో నుంచి వెళితేనే నేను మా ఇంటికి వెళ్ళి కాపురం చేసుకోగలను, కాబట్టి ఈవిడ వెంటనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని ప్రీతి చెబుతూ ఉంటుంది. కానీ సీత ఒప్పుకోదు, కుదరదు ప్రీతి, నేను నా ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ ఈ పందెంలో మీ పిన్నితో గెలిచాను, ఆవిడ్ని ఇంటికి తీసుకొని వచ్చాను, ఆవిడ సుమతి అత్తమ్మో లేకపోతే విద్యాదేవి టీచరో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి, కాబట్టి ఎట్టి పరిస్థితులను ఆవిడని పంపించడం కుదరదు అని చాలా గట్టిగా చెబుతూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు, అంటే ఏంటి సీత, నీకు ప్రీతి కాపురం కంటే ఈవిడే ఎక్కువ అని చెప్పి ప్రశ్నిస్తూ ఉండగా, నువ్వు అత్తమ్మ అన్న దృష్టితో చూస్తే అప్పుడు ఎవరు ఎక్కువో అర్థమవుతుంది, టీచర్ కింద చూస్తే ఆవిడే తక్కువ అవుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ మాట్లాడుతూ ఉంటాడు. సుమతితో ఇలా అంటాడు, మీ వల్ల ప్రీతి కాపురానికే నష్టం వచ్చేలాగా ఉంది. మీరు నిజంగానే మా అమ్మ అయ్యి ఉంటే మా అమ్మ స్థానంలో ఇలా ఉండే మా అమ్మ ఇలా ప్రీతి కాపురం నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకునేది కాదు అని చెప్తూ ఉంటుంది. సుమతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుని ఉంటుంది. ప్రీతి అంటుంది, ఈవిడ మన అమ్మ అయితే కదా అన్నయ్య అలా ఆలోచించడానికి అని నిందలు వేస్తూ ఉంటుంది. సీత అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఆవిడని అలాగా చిత్రవదలు చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా, నువ్వు మధ్యలో మాట్లాడకు సీత, ఇందులో నువ్వు కల్పించుకోకు, నువ్వే కనుక ప్రీతి స్థానంలో ఉంటే మీ అమ్మ ఇలాగే చూస్తూ ఊరుకునేదా కాదు కదా, అందుకే ఇప్పుడు నా చెల్లెలు కూడా అంతే అని చెప్పడంతో సీత చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ సుమతిని ప్రశ్నిస్తూ ఉంటాడు, మీరు అంతెందుకు, మీరు ఆడవారే కదా, ప్రతి ఆడవారిలోనూ ఒక అమ్మ మనసు ఉంటుంది కదా, మీరు ఆ అమ్మ మనసుతో ఆలోచించండి, మీకే తెలుస్తుంది ప్రీతి కాపురాన్ని నిలబెడతారో లేకపోతే కూల్ చేస్తారో మీరే ఆలోచించుకోండి, మీరు ఎట్టి పరిస్థితులను ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పడంతో బాధపడుతూ ఉంటుంది సుమతి. ఇక అక్కడి నుంచి అలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీత కూడా వెనకాలే వెళ్తుంది. గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. రామ్ అన్న మాటలను తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అత్తమ్మ బాధపడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది. నేను రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సీత అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు, ఎక్కడికి వెళ్ళిపోతారు, కొంచెం ఓపిక పట్టండి అత్తమ్మ అని ఓదారుస్తూ ఉంటుంది సీత. లేదు, నా కూతురు కాపురం నా వల్ల చెడిపోతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను సీత, నేను నా పిల్లలే, నా కన్న పిల్లలే నన్ను వెళ్ళిపోమంటున్నారు, వాళ్ళే నన్ను నమ్మట్లేదు, ఇక నేను ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం అని అడుగుతూ ఉంటుంది. ఇదంతా మహాలక్ష్మి అత్తయ్య చేయిస్తుంది, ఆవిడే గెలిచినట్టు అవుతుంది అత్తమ్మ, మీరు వెళ్ళిపోతే ఎలాగైనా ప్లీజ్ ఉండండి, కొంచెం ఓపిక పట్టండి, ఎలాగైనా మహాలక్ష్మి అత్తయ్యతో మీరు గెలవాలి అని అడుగుతూ ఉంటుంది. లేదు, నా కన్న పిల్లల్నే ఆ విధంగా వాడుకుంటుంది ఆ మహాలక్ష్మి, అలాంటప్పుడు నేను ఎలా పోరాడగలను నా పిల్లలతో అని ప్రశ్నిస్తూ ఉంటుంది సుమతి. లేదు సీత, నువ్వు నన్ను ఇక ఆపొద్దు, ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను ప్లీజ్ అని చెప్పి సుమతి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
సీత ఆలోచించి శివకృష్ణకు ఫోన్ చేస్తుంది. జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. నాకు ఒక సహాయం చేస్తారా నాన్న? రేపు సుమతి అత్తమ్మను ఆపే ప్రయత్నం చేస్తాను నా వల్ల అయినంత వరకు. కానీ కుదరకపోతే మీరు అత్తమ్మను మన ఇంటికి తీసుకొని వెళ్ళండి అని చెబుతూ ఉంటుంది. నా చెల్లెలు నాకు బరువా సీత? సుమతికి ఇప్పటికే నువ్వు చాలా చేసావు, ఇక నేను చూసుకుంటాను అని చెప్పి ధైర్యం చెప్తాడు. ఇక ఈ మాటలన్నీ రామ్ వింటాడు. ఏంటి సీత, నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నేను చెప్పినా కూడా నువ్వు వినవా? నీకంత పట్టుదల ఏంటి? ఆవిడ మా అమ్మ కాదని చెప్తుంటే నువ్వు ఎందుకు నమ్మవు అని అడుగుతూ ఉంటాడు. లేదు మామ, అసలు నిజానికి ఇలా పోరాడాల్సింది మీ అమ్మ కోసం నువ్వు మామ, కానీ నీ బదులు నేను చేస్తున్నాను. నాకు ఉన్న నమ్మకం నీకు లేదు. నువ్వు ఏదో ఒకరోజు క్షమించమని పశ్చాత్తాపడతావు మీ అమ్మ ముందు. చూస్తూ ఉండు మామ, నేను నా పోరాటాన్ని ఆపను. నేను కారణం లేకుండా అత్తమ్మను ఇక్కడి నుంచి పంపను అని చెబుతూ ఉంటుంది. సరే సీత, నువ్వు రేపు కనుక ఆవిడ వెళ్ళిపోతాను అంటే ఆపావంటే నేనేం చేస్తానో నేనే ఊరుకోను, జాగ్రత్తగా ఉండు, ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళనివ్వు అని చెబుతూ ఉంటాడు. సీత బాధపడుతూ ఉంటుంది. అక్కడ రామ్ ప్రీతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటన్నయ్య ఇది, నేను ఇంకా ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలా అని అడుగుతూ ఉంటుంది. లేదు, ఆవిడ రేపు వెళ్ళిపోతుంది, వెళ్ళకపోతే మనమే వెళ్ళేలాగా చేద్దాం. నాకు నువ్వే ఎక్కువ ప్రీతి, నీకోసం ఏమైనా చేస్తాను అని రామ్ చెబుతూ ఉంటాడు. మహాలక్ష్మి వచ్చి వాళ్ళిద్దరినీ రెచ్చగొడుతూ ఉంటుంది. మీరిద్దరూ ఇంతే గట్టిగా ఉండండి, మీరిద్దరూ గట్టిగా నిలబడితే రేపు ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఈ మాటలు సీత వింటూ ఉంటుంది డోర్ వెనకాతల నుంచొని. నువ్వేం చెప్తే అది చేస్తాం పిన్ని అని రామ్ ప్రీతి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సీత ఎంత పోరాడినా మీరిద్దరు గట్టిగా నిలబడితే ఆవిడ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అని ప్లాన్ని చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత నా మీదకే వాళ్ళిద్దరిని రెచ్చగొడుతున్నావు కదత్తా, నీ పని చెప్తాను అని అంటుంది. ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తెల్లారాక హాల్లో కూర్చొని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ విద్యాదేవి వెళ్ళిపోతుందా, ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుందా అని అనుకుంటూ ఉంటారు. ఈలోపు బ్యాగ్ పట్టుకొని సుమతి కిందకి వస్తుంది. ఏం నిర్ణయించుకున్నారు విద్యాదేవి గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా వల్ల ఎవరు బాధపడటం నాకు ఇష్టం లేదు. ప్రీతి పెళ్లి చేసింది నేనే, కానీ కాపురాన్ని నేనెందుకు కూలుస్తాను? నా వల్ల ప్రీతి బాధపడుతుందంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా, మీరు అక్కడికి వెళ్ళొద్దు అత్తమ్మ, ఆగండి అని సీత చెబుతూ ఉంటుంది. విజిల్ వేసి ఒక్కసారిగా ప్రీతి భర్తని పిలుస్తూ ఉంటుంది. ప్రీతి భర్తని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ప్రీతి అలా చూస్తూ ఉండిపోతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రీతిని తీసుకువెళ్ళడానికి తన భర్తే వచ్చాడు, చూస్తూ ఉండండి అని చెబుతూ ఉంటుంది. ఇక ప్రీతి భర్త ఏమని చెప్తాడో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.